చూసి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే నన్ను దీవించినావే. నన్ను చూసి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే నన్ను దీవించినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతిని తానిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. ఓడిపోనయా నా పక్షానుండగా, కృంగిపోనయా నీవు నాతో ఉండగా. ఓడిపోనయా నా పక్షానుండగా, కృంగిపోనయా నీవు నాతో ఉండగా. నన్ను చూసి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే నన్ను దీవించినావే. నన్ను చూసి నవ్విన చోటే నా తలపైకెత్తినావే, నన్ను దూషించిన చోటే నన్ను దీవించినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. ఓడిపోనయా నా పక్షానుండగా, కృంగిపోనయా నీవు నాతో ఉండగా. ఓడిపోనయా నా పక్షానుండగా, కృంగిపోనయా నీవు నాతో ఉండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వినా.